శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. KarthikaMasam 4వ రోజు 4వ అధ్యాయాన్ని చెబుతున్నారు. వశిష్ఠ మహర్షి గారు చెబుతుండగా జనక మహారాజు గారు వింటున్నారు. సాయంకాలం పూట దీపారాధన దేవాలయంలో చేయటం, దేవతా మందిరంలో చేయటం చాలా విశేషమైందయ్యా. కార్తీకే మాసి సాయాహ్నే శివాగారే శుభప్రదే యో దీప సమర్పయేత్ భక్త్యా తదనంతం అనంతం ఫలప్రదం. అనంతమైనటువంటి ఫలితం కావాలి. మన వాళ్ళు చూడండి, ఏదో ఒక లెక్క పెట్టుకుంటారుగా, సూపర్ పవరు, సుపీరియారిటీ పవర్ అంటారు. దాని తర్వాత ఎంత చెప్పినా తక్కువే అన్నమాట. ఆ విధంగా KarthikaMasam 30 రోజులు పగలు ఉపవాసం ఉండి దేవాలయం దగ్గరికి వెళ్ళి దీపారాధన చెయ్యటం, కనీసం మన ఇంటిలో దేవతా మందిరంలో దీపారాధన చేసినట్లయితే ఒక 30 రోజులు దీక్షగా అనంతమైన ఫలితం వస్తుందయ్యా. అంతేనా, దేవాలయానికి గోపురాలు ఉంటాయి. ఆ గోపురం దగ్గర కానీ ద్వారం దగ్గర కానీ దీపారాధన చెయ్యాలి. మన ఇంట్లో కూడా సింహద్వారం దగ్గరికి వచ్చేటప్పుడు గడప దగ్గర కుడి పక్కన ఎడమ పక్కన ప్రమిదలు చక్కగా ఒత్తు వేసి నూనె పోసి దీపారాధన చెయ్యాలి ప్రతిరోజు సాయంకాలం పూట. అది చాలా విశేషమైనది. అయితే వారి వారి శక్తిని అనుసరించి ఆవునైన నెయ్యైనా పర్వాలేదు. గవ్యేన చ ఘృతేన అపి తైలేద్వా మధుతైలత, విప్ప నూనె, మామూలు నువ్వుల నూనె, అదేవిధంగా నేతితో అయినా సరే దీపారాధన చేయటం చాలా విశేషమైనదయ్యా. ఒక దీపారాధన మహిమ చెబుతాను, శ్రద్ధగా విను అంటున్నారు వశిష్ఠ మహర్షి గారు. జనక మహారాజు గారు వింటూ ఉన్నారు. 4వ అధ్యాయంగా పురా పాంచాల దేశేతు రాజాభూత్ నదోపమః పుత్రహీనః తపస్తేపే గోదావర్యాః తటే శుభే స్నాతుకామః సమాయాతః పైప్పలో మునిసత్తమ. పూర్వం పాంచాల దేశం అని ఒక దేశం ఉందండి. ఆ దేశంలో ఉన్నటువంటి ఒక రాజుగారు ఉన్నారు. మహారాజు కుబేరుడితో సమానమైనటువంటి ధనం కలిగిన వారు. అతడు ఒకానొక సమయంలో మనసు బాధగా ఉంది. ప్రతి మనిషికి చింత ఉంటేనే భగవంతుడి యొక్క చెంత ఉంటాం.
చితి చింతయోర్మధ్యే చింతాయేవ గరీయసి, చితి దహతి నిర్జీవక చింతా దహతి జీవక. బ్రతికు ఉన్నవాణ్ణి దహింపచేస్తూ ఉంటుంది చింత. నేను ఎంతో సంపాదించాను, నా రాజ్యం వైభవం ఇంతని ఏం చెప్పగలం, నా తరువాత యువరాజు ఉండాలి కదా, నాకు ఒక పుత్రుడైనా ఒక కొడుకున్నా చాలు కదా అనుకున్నాడు. అలా సమయంలో గోదావరి తీరానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక మహర్షి గారు కనపడ్డారు, పిప్పలుడు అనేటువంటి మహారాజు గారు. ఆయనకి నమస్కారం చేశారు. అయ్యా, నాకు చాలా బాధగా ఉంది, సంతానం లేదు, ఏమి చేయమంటారు అంటే, KarthikaMasam 30 రోజులు కూడా నదీ స్నానం చేసినట్లయితే సంకల్పంతో నీకు సంతానం కలుగుతుంది అన్నారు. ఆ వ్రత విధానాన్ని, మాసదీక్షను తెలుసుకున్నాడు. గురువులు చెప్పిన ప్రకారంగా తూచా తప్పకుండా ఆచరించాడండి. అనతి కాలంలోనే తన భార్య గర్భవతి అయింది. 9 నెలల తర్వాత ఒక మగపిల్లవాడిని ప్రసవించింది. ఆ అబ్బాయి పేరు శత్రుజిత్ అనేటువంటి పేరు పెట్టారు. ఆత్మావై పుత్రనామాసి. ఈ మహారాజు కూడా గొప్పవాడు కదా, స్టేటస్సు, దర్పం, స్టామినా కలిగిన వాడు కదా. అటువంటి అహంకారపూరితంగా ఉన్నటువంటి దర్పాన్ని బయటికి చెప్పాలి అంటే శత్రుజిత్ అనేటువంటి, ఒక రకంగా చెప్పాలి అంటే మనలో ఉన్నటువంటి శత్రువులు 6: కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు. ఇవి వాటిని శత్రువులుగా మనం పెట్టుకోవాలి, వాటిని జయించాలి. అంతే తప్ప బయట వాళ్ళని జయించకూడదు. జయించినా జయించకపోయినా అది పక్కన పెట్టండి. మనలో ఉన్న కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు తొలగించుకోవాలి. శత్రుజిత్ అనేటువంటి పేరు పెట్టారు కానీ పెరిగి పెద్దవాడవుతున్నాడు, వేదం చదువుకున్నాడు, గురువుగారి దగ్గరికి పంపించారు. అందుకనే పూర్వం 20 సంవత్సరాల వరకు మగపిల్లవాడు ఇంట్లో ఉండకూడదండి. ఎందుకని అంటే గురుకులానికి వెళ్తారు, ఉదయం 4ంటికే లేస్తారు, అక్కడ అన్ని పనులు చేస్తారు. ఆడపిల్ల ఇంటిలో 20 సంవత్సరాల వరకు ఉన్న 20 దాటితే ఆడపిల్ల ఇంట్లో ఉండకూడదు, వివాహం చేసి పంపించాలి. ఈ 20 సంవత్సరాలు చిన్ననాటి నుంచి కూడా మంగళగౌరీ వ్రతాన్ని, అదేవిధంగా ఇంటికి ఎవరైనా వస్తే వారిని సత్కరించటం, బొట్టు పెట్టడం, తాంబూలం ఇవ్వటం, పాదాలకు నమస్కారం చేయటం, ఇటువంటివన్నీ కూడా నేర్పాలి. ఇతను మహారాజైనా, పాంచాల దేశానికి అధిపతైనా తన పిల్లవాడు శత్రుజిత్తు అతన్ని గురుకులానికి పంపించాడు. వేదం చదువుకున్నాడు, యుద్ధశాస్త్రం, కామశాస్త్రం, ధర్మశాస్త్రం అన్నీ చదువుకున్నాడు. ఇంటికి వచ్చాడు.
ఈ యవ్వనంగా ఉన్నటువంటి సమయంలో ఏదైనా చేస్తాను అనేటువంటి ఒక లక్షణం ఉంటుందండి. 15వ సంవత్సరం నుంచి 15 నుంచి 20 సంవత్సరాల వరకు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలండి, చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఈ 5 సంవత్సరాలు ఉన్నటువంటి ప్రభావమే జీవితాంతం ఉంటుంది. ఈ పిల్లవాడు ఉన్నత కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీతో సహవాసం పెట్టుకున్నాడు. తన భర్తని చంపాలి అనుకుంది, చంపటం కుదరట్లేదు. ఈ యువరాజు కదా, అతనితో కలవాలి, ప్రేమగా ఉండాలి, మరి అమావాస్య ఆ సన్నివేశంలో కలుద్దామని చెప్పాడు. అట్లా వద్దు, రేపు పౌర్ణమి కదా, పాడుబడ్డ దేవాలయానికి రండి అని కబురు పంపించాడు. ఉన్నత కుటుంబంలో ఉన్న స్త్రీ తన భర్తకి చెప్పకుండా ఈ యువరాజుతో ప్రేమగా పాత దేవాలయం శివాలయం దగ్గరికి వెళ్ళారు. అక్కడ చీకటి పడుతున్న సమయంలో తన పమిటి చెంగు చించి ఒత్తుగా తయారు చేసి అంతకు ముందుగానే ప్రమిదలో నూనె ఉంటే దీపారాధన చేసిందండి. దరిద్రాయ కృతం దానం శూన్యలింగస్య పూజనం అనాథ ప్రేత సంస్కారం అశ్వమేధ సమం విదుహు. ఇక్కడ ఈ కథలు ఎలా ఉంటాయంటే కఠినంగా ఉంటాయి. పిల్లిని చంపానండి, 7 గుళ్ళు కట్టానండి అంటే క్రెడిట్ డెబిట్ ఏమీ ఉండదు. పిల్లి పాపం చంపినందుకు పాపం పాపమే, దేవాలయం కట్టిన పుణ్యం పుణ్యమే. దీపారాధన మహిమ గురించి చెబుతున్నారు తప్ప ఇలా చెయ్యాలి అని కాదనమాట. స్త్రీ తన యొక్క ధర్మాన్ని ఆచరించకుండా, అదేవిధంగా పెద్దలు చెప్పిన మాట వినకుండా, భర్తని గౌరవించకుండా ఉన్నట్లయితే ఇంతకు ముందు కథలలో కుక్కగా, నక్కగా, పందిగా ఎలా అయితే పుట్టారో అలా పుట్టటానికి అవకాశం ఉంటుంది అన్నారు ఆ కథల్లో. ఈ కథల్లో ఏంటంటే ఒక్క దీపారాధన చేసిన మాత్రమునే వాళ్ళకి బాకీ ఉన్నది, ఆ దీపారాధన చేసినట్లయితే భగవత్ సాక్షాత్కారాన్ని పొందుతారు అన్నారు. ఖడ్గపాణి సకోపేన తస్యాశ్చ ఉపపతే నృప వధోపాయం స్మరే నిత్యం ఏన కాన్యాప్యుపాయతః కదాచిత్ కార్తికే మాసి పౌర్ణమ్యాం ఇందువాసరే దిష్ట్యా శివాలయం గత్వా రాజపుత్రస్తయా సహ. సోమవారం, KarthikaMasam, పౌర్ణమి, ఉన్నత కుటుంబంలో ఉన్న స్త్రీ యువరాజుతో ప్రేమగా ఉండాలని పాడుబడిన దేవాలయానికి వెళ్ళినప్పుడు, దీపారాధన చేసినప్పుడు, అంతకు ముందుగానే వీళ్ళ యొక్క వ్యూహాన్ని తెలుసుకున్నటువంటి ఆ ఉన్నత కుటుంబంలో ఉన్న భర్త వచ్చేటప్పుడే ఒక కత్తి తీసుకున్నాడు. ఆ లోపలికి వెళ్ళాడు, వాళ్ళిద్దరినీ కూడా చంపాడు. యః కార్తికే మాసి రాజన్ మాసమేకం నిరంతరం శంకరస్యాధవా విష్ణోః దేవదేవస్య చక్రిణః దీపమాలార్పణం కుర్యాన్న పునర్జాయతే భువి.
ఎప్పుడైతే ఆ కత్తి తీసుకొని తన భార్యని యువరాజుని చంపాడో ఆ సన్నివేశంలో అతను చనిపోయాడు. విష్ణుదూతలు వచ్చారు. ఉన్నత కుటుంబంలో ఉన్న స్త్రీని యువరాజుని తీసుకువెళ్తున్నారు. ఈ భర్త మటుకు యమదూతలు తీసుకువెళ్తున్నారు. ఏమిటి ఈ విధంగా జరిగింది అంటే, దీపారాధన చేశారు. ఒక దేవాలయం పాడుపడిన దేవాలయంలో శుభ్రం చేశారు. దీపారాధన చేసిన మాత్రమునే వీరికి ఇంత ఉన్నత స్థితి వచ్చింది అంటే, స్వామి ఆయన నా భర్త, వారికి కూడా పుణ్యం ఇవ్వండి అని భార్య కోరిన మాత్రమునే అందరూ కూడా వైకుంఠ ప్రాప్తి కలిగింది అన్నారు. కాబట్టి తస్మాత్వమపి రాజేంద్ర కార్తికే గిరిజాపతే మందిరే దీపమాలాంతు సమర్పయన్న సంశయ. దేవాలయంలో కానీ ఇంటిలో కానీ దీప ఆవలి దీపావళి దీపారాధనలు అన్నీ కూడా చక్కగా వరుస క్రమంలో పెట్టాలి. కాబట్టి ఓ మిథిలా నగరాధీశ్వర, KarthikaMasam లో తప్పనిసరిగా శివాలయంలో ఒక దీపారాధన చేస్తే ఇటువంటి మహిమ కలుగుతుందయ్యా అని చెబుతున్నారు. ఈ విధంగా 4వ అధ్యాయాన్ని పూర్తి చేశారు. స్వస్తి.